Hi friends, welcome to my channel. రాబోయే కథలో అదిరిపోయే ట్విస్ట్. దశరథని షూట్ చేయించింది జోష్నాని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన కార్తిక్ ఫ్రెండ్ సిఐ అర్జున్. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు, ఇలా మమ్మల్ని మనల్ని ఇంట్లో నుంచి పంపించేయడానికి రకరకాలుగా జ్యోత్స్న ప్రయత్నాలు మొదలుపెట్టింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే కార్తీక్ అయితే ఫోన్ వస్తుంది. లాయర్ కళ్యాణ్ ప్రసాద్ అయితే కార్తీక్కి ఫోన్ చేస్తాడు. కార్తీక్కి ఫోన్ చేసి లాయర్ కళ్యాణ్ ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, కార్తీక్, మరో నాలుగు రోజుల్లో మళ్ళీ కేసు రీఓపెనింగ్ అవ్వబోతుంది. అలాగే దీపకి ఇచ్చిన బెయిలు మొత్తం కూడా పూర్తి కాబోతుంది, బెయిల్ తేదీ కూడా. తర్వాత మరి జ్యోత్స్న ఈ లోపల ఏం కుట్రలు చేసిందో కుతంత్రాలు చేసిందో తెలియదు, కానీ మళ్ళీ తను ఏదైనా రిపోర్ట్లు మార్చేయడం అవన్నీ చెయ్యొచ్చు, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని కళ్యాణ్ ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. ఇంతకీ జ్యోత్స్నని విచారించడానికి పోలీసులు వచ్చారా అని అడుగుతూ ఉంటాడు లాయర్ కళ్యాణ్ ప్రసాద్ అయితే. లేదు సార్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పాత సిఐని ఎక్కడికో జ్యోత్స్నని బదిలీ చేయించింది, మళ్ళీ కొత్త సిఐ ఎవరో వచ్చారట. ఒకవేళ ఆ సిఐ జ్యోత్స్న ఉన్న లంచం ఇస్తే తీసుకొని రిపోర్ట్స్ మార్చేయొచ్చు, ఏమీ చెప్పలేము. అలాగే పాత సిఐ కూడా తను రిపోర్ట్స్ మార్చమని డబ్బులు ఇచ్చింది, కానీ అతని పాపని నేను సేవ్ చేశాను, యాక్సిడెంట్ అయితే బ్లడ్ ఇచ్చి కాపాడాను. ఆ కృతజ్ఞతతో అతను మనకి అసలు ఎలాగైతే రిపోర్ట్స్ వచ్చాయో అలాగే మన చేతికి ఇచ్చాడు. దీపని బెయిల్ మీద వచ్చేలా బయటికి అతను ఎంతో సహాయం చేశాడు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని, అవును నువ్వు చెప్పింది నిజమే, జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుంది. ఇంటికి వచ్చి జ్యోత్స్నని విచారిస్తే అప్పుడు ఇంట్లో వాళ్ళకి కూడా జ్యోత్స్న ఏ విధంగా కుట్ర చేసిందో కొంచెం జ్యోత్స్న మీద అనుమానం వచ్చేది. ఇంటికి పోలీసుల్ని రానివ్వకుండా జ్యోత్స్న ఏదో పెద్ద ప్లానే వేసింది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ ప్రసాద్ అయితే. ఏదేమైనా సరే దశరథ గారిని షూట్ చేసింది ఎవరో ఖచ్చితంగా తెలియాలి అని అనుకుంటూ ఉంటాడు కళ్యాణ్ ప్రసాద్ అయితే. అవును సార్, నేను అదే పనిలో ఉన్నాను. అసలు మావయ్యని షూట్ చేసే అంత అవసరం ఎవరికుందా అని ఆరా తీస్తున్నాను. నాకు తెలిసి గౌతమ్ అయితే కాదు, జ్యోత్స్న. మరి మావయ్యని షూట్ చేయించాలని జ్యోత్స్న ఎందుకు అనుకుంటుంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. కన్న తండ్రినే షూట్ చేయించేంత దుర్మార్గురాలంటావా జ్యోత్స్న అని కళ్యాణ్ ప్రసాద్ అనడంతో, తెలీదు సార్, జ్యోత్స్న మా మావయ్య కూతురు కాదు అని అంటూ మనసులో అనుకుంటాడు కార్తీక్. మనసులో అనుకొని ఏం చెప్తాం సార్, ఎవరి స్వార్థం వాళ్ళది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు చెప్పింది కూడా నిజమే కార్తీక్, తను ఎంతకైనా తెగించే రకంగానే కనిపిస్తుంది. ఏదేమైనా దీపకి పూర్తిగా మనం బయటికి వచ్చేలా చెయ్యాలి అని అంటూ ఉంటాడు కళ్యాణ్ ప్రసాద్ అయితే. తర్వాత మళ్ళీ కోర్టులో కలుద్దామని చెప్పి పెట్టేస్తాడు. ఇక ఇదంతా జరుగుతూ ఉండగా దీపతో లాయర్ ప్రసాద్ మాట్లాడిన మాటలన్నీ కూడా చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. మరి ఇప్పుడు ఎలా కార్తీక్ బాబు అని అంటూ ఉంటే, లేదు దీప, న్యాయమే గెలుస్తుంది ఖచ్చితంగా. జ్యోత్స్న ఒకవేళ మావయ్యని చంపాలని చూస్తే జ్యోత్స్న నీకు క్షమించే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మీరేంటి, నేనే క్షమించను అని దీప కూడా అంటూ ఉంటుంది. కన్న తండ్రినే చంపాలని చూసిన దుర్మార్గురాలు మా నాన్నని ఏమీ చేయకుండా ఉంటుందంటారా అని అంటూ ఉంటుంది దీప. ఏం చెప్పలేం దీప, అది అంత దుర్మార్గురాలే అని కార్తీక్ కూడా అంటూ ఉంటాడు. అలా ఇద్దరి మధ్యన సంభాషణ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా స్కూటీ మీద అయితే వెళ్తూ ఉంటారు. అలా స్కూటీ మీద వెళ్ళేటప్పుడు అప్పుడే ఇక దీప అయితే అంటూ ఉంటుంది కార్తీక్తో, కార్తీక్ బాబు, ఆ జ్యోత్స్నకి మన మీద అనుమానం వచ్చే ఉంటుంది, ఎందుకంటే ప్రతిసారి తనే మన చేతుల్లో ఓడిపోతుంది కదా అని దీప అయితే మాట్లాడుతూ ఉంటుంది. అలా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా ఎదురుగుండా ఒక పోలీస్ కార్ అయితే వస్తూ ఉంటుంది. అప్పుడే సడన్గా అతను బ్రేక్ వేస్తాడు. అలాగే కార్తీక్ కూడా బ్రేక్ వేస్తాడు. అలా ఇద్దరు కూడా కారు బైకు రెండు కూడా ఢీ కొట్టుకునే పరిస్థితికి వస్తాయి. తరువాత ఇక కారులో నుంచి పోలీస్ ఆఫీసర్ అయితే బయటికి దిగుతాడు. ఇక పోలీస్ ఆఫీసర్ని చూసి కార్తీక్ దీప ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చూసుకొని వెళ్ళాలని తెలీదా అని అడుగుతూ ఉంటాడు పోలీస్ ఆఫీసర్. సార్ మీరే రాంగ్ రూట్లో వచ్చారు సార్ అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. పోలీసుల్నే రాంగ్ రూట్లో వచ్చారు అనేంత ఇదైనడువా నువ్వు అని అంటూ ఇక ఆ పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటే అప్పుడే కార్తీక్ అయితే మీరు అని అంటూ ఉంటాడు ముఖం చూసి. రే ఈడియట్, మీరు ఏంట్రా మీరు, నన్ను అప్పుడే మర్చిపోయావా అని అంటూ ఉంటాడు అతనైతే. రే అర్జున్ నువ్వా అని అంటూ కార్తీక్ అయితే అతన్ని కౌగిలించుకొని అంటూ ఉంటాడు. రే ఏంట్రా ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు, ఎప్పుడొచ్చా ఊరి నుంచి అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఊరి నుంచి రావడం ఏంట్రా, ఇక్కడే సెటిల్ అయిపోవాలి, ఎందుకంటే నేను ఈ ఊరికే సిఐగా ట్రాన్స్ఫర్ అయి వచ్చాను అని అంటూ ఉంటే, అవునా నిజంగానా అని అంటూ ఉంటాడు కార్తీక్. అవునరా, ఇంతకీ తను తను నా భార్య దీప అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. సరేరా, అదిగో అక్కడ టీ తాగుతూ మాట్లాడుకుందాం రండి అని అంటూ టీ పాయింట్కి అయితే వెళ్తారు. ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అంటూ ఉంటాడు అర్జున్ అయితే, నేను రావడం రావడం నాకు వచ్చిన కేసు ఏంటో తెలుసా, మీదే అని అంటూ ఉంటాడు అర్జున్. ఆ మాట విని కార్తీక్ షాక్ అయిపోతూ మాదా అని అంటూ ఉంటే, అవును మీ వైఫ్ ఎవరినో దశరథ అనే అతన్ని షూట్ చేయబోయిందని అక్కడ ఎంక్వైరీలో ఉంది. అలాగే ఆ ఫైల్లో కొన్ని కొన్ని వివరాలు కూడా ఉన్నాయి. జ్యోత్స్న వీళ్ళందరి పేర్లు కూడా ఉన్నాయి. అందుకనే నిన్ను కలవడానికనే నేను వస్తున్నాను, ఇంతలో నువ్వే దారిలో ఎదురుపడ్డావు అని అంటూ ఉంటాడు అర్జున్ అయితే. అప్పుడే కార్తీక్ అయితే, నువ్వు సరైన సమయానికే వచ్చావు అర్జున్. అసలు దీప దశరథ గారిని షూట్ చేయలేదు, ఆ రోజు తను ట్రిగర్ కూడా నొక్కలేదు, కానీ బుల్లెట్ దశరథ గారికి తగిలింది. ఎలా తగిలిందో అసలు ఏం జరిగిందో కూడా తెలియడం లేదు. ఎంతమంది వచ్చినా కనిపెట్టలేకపోతున్నారు అని అంటూ ఉంటే, రే నా గురించి నీకు తెలుసు కదా, నేను ఏదైనా అనుకున్నానంటే ఏదైనా సాధించాలంటే వెంటనే అది అయిపోవాలి కదా, నేనొచ్చాను కదా, ఇక నీకెందుకు భయం, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు అతను అర్జున్ అయితే. అప్పుడే ఇంతకీ ఏం జరిగింది, ఏది కూడా నా దగ్గర దాచిపెట్టకుండా క్లుప్తంగా అన్ని నిజాలు బయట పెట్టండి అని అనడంతో అప్పుడే ఇక అది విని కార్తీక్ అయితే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు అర్జున్తో. ఇక జ్యోత్స్న గురించి, జ్యోత్స్న నిజస్వరూపం గురించి మొత్తం కూడా చెప్పడంతో అప్పుడే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు అర్జున్. కన్న తండ్రిని షూట్ చేయించేంత దుర్మార్గురాలా జ్యోత్స్న అని అంటూ ఉంటే, ఏమో తను చేయించిందో మరి ఎవరైనా కోపంగా చేయించారో ఏమీ తెలీదురా, కానీ నా భార్య మీద మాత్రం ఆ నింద పడింది. నువ్వే ఈ కేసుని టేకప్ చేస్తున్నావు కాబట్టి ఎలాగైనా సరే నువ్వే నిరూపించాలి అని అంటూ ఉంటే, దీపగారు మీకు ఎవరైనా శత్రువులున్నారా అని అడుగుతూ ఉంటే, లేదండి, నాకు తెలిసి జ్యోత్స్న తప్ప నాకు శత్రువులు ఎవ్వరూ లేరు అని అంటూ ఉంటుంది దీప. మీరిచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను రేపే శివనారాయణ గారి ఇంటికి వస్తాను, అక్కడికి వస్తే మనకి ఏదైనా క్లూ దొరకచ్చు అని అంటూ ఉంటే, సరే ఎన్నింటికి వస్తావో అప్పుడు మేము అక్కడే ఉంటాము అని అంటూ ఉంటాడు కార్తీక్. ఎర్లీ మార్నింగే వచ్చేస్తాను అని అంటూ ఉంటే, సరే ఆయన ఇంటి అడ్రస్ అన్నీ కూడా ఇచ్చి వెళ్ళు అని అర్జున్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇక ఇంటి అడ్రస్, శివనారాయణ ఇంటి అడ్రస్ అంతా కూడా కార్తీక్ తన స్నేహితుడికైతే ఇస్తాడు. ఇచ్చిన తరువాత ఇక ఆ ఇంటి అడ్రస్ చూస్తూ, జ్యోత్స్న, అసలు నువ్వేమన్నా చేశావో మొత్తం తెలుసుకుంటాను కదా అని అనుకుంటూ ఉంటాడు అతనైతే అర్జున్ అయితే. తర్వాత ఇక అర్జున్ అయితే ఉదయమే శివనారాయణ ఇంటికైతే వస్తాడు. అలా శివనారాయణ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక పోలీస్ ఆఫీసర్ని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకొచ్చారు అని అడుగుతూ ఉంటే, అదేంటి మేడం ఎందుకొచ్చారని అడుగుతున్నారేంటి? మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము మిమ్మల్ని ఎంక్వైరీ చెయ్యాలి, ఆ ఎంక్వైరీ కోసమే వస్తే ఎందుకొచ్చారు అని అలా అడుగుతారేంటి అని అంటూ ఉంటాడు అర్జున్. అప్పుడే ఇక సుమిత్ర, దశరథ, శివనారాయణ అందరూ కూడా బయటికి వస్తారు. మీకు ఎన్నిసార్లు చెప్పినా అసలు దోషుల్ని వదిలేసి ఏమీ తెలియని అమాయకురాలైన నా మనవరాల్ని ఎందుకు మీరు విచారించాలంటున్నారు? నా మనవరాలు ఎందుకు తప్పు చేస్తుంది? తను తప్పు చేయదు, తను నా రక్తం అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఇక శివనారాయణ అలా అనేసరికి అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు అర్జున్ అయితే, చూడండి మీ మనవరాలు మీకు ఏమీ తప్పు చేయదానిలాగా కనిపించవచ్చు, కానీ మా ఎంక్వైరీ అనేది మాకుంటుంది కదా, ఆ ఎంక్వైరీ అనేది మేము చూసుకోవాలి కదా అని అంటూ ఉంటాడు అర్జున్ అయితే. ఏంటి దీప గారు, మీరు షూట్ చేయకుండానే దశరథ్ గారికి బుల్లెట్ తగిలింది, కానీ దీపే షూట్ చేసిందని మీరందరూ అనుకుంటున్నారా అని అనగానే, అవును దీపే నా భర్తని షూట్ చేసింది అని సుమిత్ర అనగానే, మరి కోర్టులో తను షూట్ చేయలేదని సాక్ష్యాలతో సహా బయటపడ్డాయి కదా అని అంటూ ఉంటాడు అర్జున్. ఆ సాక్ష్యాలను తారుమారు చేశారులేండి, ఆ తారుమారు చేయడం వల్లే తను తప్పించుకొని ఇలా బయటికి వచ్చింది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడు ఇక సుమిత్ర మాటలకి మీ మాటలు వింటుంటే మీకు పాపం దీప మీద చాలా కోపం ఉన్నట్టుంది. సరే అది సహజమేలేండి, కానీ నేను మీకొక వీడియోని చూపిస్తాను, దాన్ని బట్టి మీరు దీప దశరథ గారిని షూట్ చేసిందో లేదో మొత్తం క్లియర్గా తెలుసుకోండి అని ల్యాప్టాప్ ముందు పెట్టి మొత్తం కూడా చూపిస్తూ ఉంటాడు అర్జున్ అయితే. ఇక చూపిస్తూ అర్జున్ అయితే అంటూ ఉంటాడు, చూడండి ఇది ఆ రోజు దశరథ గారిని షూట్ చేయక షూట్ చేసేటప్పుడు ఆయనకి బుల్లెట్ తగిలే ముందు పది నిమిషాల ముందు దీప అలాగే జ్యోత్స్న బయట గొడవ పడ్డారు. అప్పుడు జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోయింది, అలాగే దీప కూడా వెనకాలే వెళ్ళింది. ఇది కదా జరిగింది. కానీ దీనికి ముందు ఒకటి జరిగింది. అదేంటంటే మీ వెనక నుంచి ఒక అతను మీ వంటగది వైపుకి వెళ్ళాడు. వంటగది కిటికీ దగ్గరే నుంచొని ఉన్నాడు. అది కూడా రివాల్వర్ పట్టుకొని. చూడండి అని మరొక వీడియోని చూపిస్తాడు. అది చూసి ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. చూశారు కదా, ఇంటి ముందు నుంచి రావడం మానేసి అతను ఇంటి వెనక నుంచి వచ్చాడు. అక్కడ ఇంటి వెనక మీరు సీసీ ఫుటేజీ కెమెరాలు ఏమీ కూడా లేవు. సీసీ కెమెరాలు అవి పని చేయలేదు కూడాను. ఉన్నాయి ఒకటో రెండో, కానీ పని చేయలేదు. ఎంతటి నేరస్తుడైనా ఎక్కడో చోట దొరికేస్తాడు కదా, చిన్న తప్పైనా చేస్తాడు. ఆ తప్పే ఈరోజు ఈ హంతకుణ్ణి మాకు పట్టించింది. అదేంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాల్ని తను పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ సీసీ కెమెరాలే అతన్ని పట్టించాయి. చూడండి సుమిత్ర గారు, మీరు అన్నట్టు దీప మీ భర్తని షూట్ చేయలేదు. ఇదిగో ఇతనే మీ భర్తని షూట్ చేసింది. అతని చేతిలో గన్ను, ఆ గన్ను సరిగ్గా ఎప్పుడైతే దీప రివాల్వర్ పట్టుకుందో అదే సమయానికి అతను మీ భర్తని షూట్ చేశాడు. అది కూడా అతను షూట్ చేయడం అది కూడా కనపడుతుంది క్లియర్గా వీడియోలో చూడండి అని అంటూ చూపిస్తాడు. అది చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా జ్యోత్స్న. సత్తిపండుని చూసి అప్పుడే ఇక దీప అయితే అంటూ ఉంటుంది, అతని పేరు సత్తిపండు, వాడు ఒక మోసగాడు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక అది విని ఇక జ్యోత్స్నకి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. నా అనుమానమే నిజమైంది, జ్యోత్స్ననే దశరథని షూట్ చేయించిందా అని పారిజాతం కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇతని గురించి నేను ఆల్రెడీ ఎంక్వైరీ మొదలుపెట్టాను. ఇతను ఎక్కడున్నా ఆ రోజు కోర్టుకు మాత్రం ఇతన్ని తప్పకుండా తీసుకొస్తాను. మరి ఇతను ఏ ఉద్దేశంతో చేశాడో, లేకపోతే ఇతని చేత ఎవరైనా ఈ హత్యని చేయించాలనుకున్నారో మొత్తం నిజాలన్నీ బయట పెడతాయి. చూడండి సుమిత్ర గారు, మీరు ఎందుకు దీపం మీద అంతా ద్వేషాన్ని పెంచుకున్నారో అర్థం కావడం లేదు. తను మాత్రం ఈ హత్య చెయ్యలేదు, కోర్టులో మీకు క్లియర్గా తెలుస్తుంది కదా అని అంటూ ఉంటాడు అర్జున్ అయితే. ఇక అప్పుడే ఇక జ్యోత్స్న దగ్గరికి వచ్చి, జ్యోత్స్న మేడం, మరి దీప చేతిలో ఉన్న గన్నులో బుల్లెట్ ఎలా మిస్ అయ్యింది? ఆ బుల్లెట్తోనే కదా మొత్తం రివాల్వరు లోడింగ్లో ఉందని చెప్పి మీరు ఆ రివాల్వర్ కూడా దీపని షూట్ చేయడానికి తీసుకువచ్చారు. మరి దీప గన్లో బుల్లెట్ లేదు, వేరే అతను దశరథ గారిని షూట్ చేశాడు.
మరి ఏంటి స్టోరీ మొత్తం కూడా కోర్టులో చూసుకుందాం అని అర్జున్ అయితే జోష్నాకి ఊహించని షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని, జోష్నా చేసిన కుట్రలు బయటపడాలని అనుకునే వాళ్ళు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.